ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
ఇప్పుడు కొంత సీజనల్ వ్యాధుల గురించి మాట్లాడుకుందాం. ఈ సీజనల్ వ్యాధుల్లో ముఖ్యంగా వర్షాకాలం వచ్చిందంటే ఈ సీజనల్ వ్యాధులు విపరీతంగా వస్తుంటాయి. సో వర్షాకాలంలో ఈ ఫుడ్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్ వల్ల కొన్ని రకరకాల వ్యాధులు వస్తుంటాయన్నమాట. ఈ వర్షాకాలంలో ఈ నీరు నిల్వ ఉండడం, గుంతల్లో మురుగునీరు అక్యుములేట్ కావడము, సో అలాగే ఈ దోమలు వ్యాప్తి చెందడం, దీనివల్ల ఈ దోమల ద్వారా వచ్చే వ్యాధులన్నీ కూడా వ్యాపిస్తుంటాయన్నమాట. ఈ దోమల వల్ల ముఖ్యంగా ఈ సీజన్లో డెంగ్యూ ఒకటి, మలేరియా ఒకటి, చికున్గున్యా ఒకటి, ఈ మూడు వ్యాధులు మన దగ్గర సాధారణంగా వస్తుంటాయన్నమాట. సో వీటికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో చేయాలంటే మనం ఫస్ట్ వాటర్ లాగింగ్ అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. నీళ్లు మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో నీళ్లు నిలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఎస్పెషల్లీ ఫ్రెష్ వాటర్ పౌండ్స్లో, ఫ్రెష్ వాటర్ కలెక్షన్స్లో ఈ డెంగ్యూ దోమలు, సో ఏడిస్ ఈజిప్టికస్ అంటారు, ఈ దోమ ఎక్కువ పెరుగుతుంటుందన్నమాట. సో ఈ ఈ ఈ దోమ పెరగకుండా ఉండాలంటే మనము నీళ్లు నిలవకుండా ఉండి చూసుకోవాలి. ఒకటి, మన ఇంటి పరిసరాల్లో ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చూసుకోవాలి. సో దీనికి కారణం ఎస్పెషల్లీ మన ఇంటి కప్పు పై భాగంలో ఈ కుండీల్లో నిల్వ ఉండే నీరు కానీ, వాడి పడేసిన టైర్లలో ఉండే నీళ్లు కానీ, ఈ కొబ్బరి చిప్పలు వీటిల్లో ఉండేది నీరు కానీ, ఇవన్నీ కూడా దోమలు పెరగడానికి ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి పరిసరాల్లో మొత్తము డ్రైగా ఉంచుకోవాలి మన పరిసరాలు. ఇంటి లోపల, ఇంటి ఆవరణ ప్రాంతంలో, పైన కప్పు మీద, సో ఈ పూర్తిగా డ్రైగా ఉంచుకోవాలి మనం. సో దీనివల్ల మనము దోమల వ్యాప్తి, దోమల బ్రీడింగ్ అనేది అరికట్టగలుగుతాం. అలాగే మనకి పర్సనల్ లెవెల్లో ప్రివెన్షన్ ఏం తీసుకోవాలి అంటే మనం ఫుల్ స్లీవ్స్ మనం వాడుకోవడము, శరీర భాగాన్ని సాధ్యమైనంత ఎక్కువ కవర్ చేసే వస్త్రాలు ధరించడం ఒకటి, ఇంటి చుట్టూ మస్కిటో నెట్స్ కట్టుకోవడము, అలాగే ఇంట్లో కూడా బెడ్ నెట్స్ వాడుకోవడము. సో ఇలాంటివి చేయడం వల్ల మనం దోమల్ని కాటు నుంచి మనము కాపాడుకోగలుగుతాము. అలాగే మస్కిటో రిపెలెంట్స్ ఇట్లాంటివి కూడా వాడటం వల్ల మనకి దోమల నుంచి మనం కాపాడుకోవచ్చు. సో అంతేకాకుండా ఇంకా ఈ డెంగ్యూ కాకుండా మలేరియా, సో చికెన్ గున్యా అంటే మనం ఒక్క దోమలను మనం వ్యాప్తి చెందకుండా అరికట్టడం వల్ల మనం మూడు డిసీజ్ నుంచి కాపాడుకోవచ్చు. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వీటన్నిటి కారణం కూడా వెక్టర్ అనేది దోమ. సో ఇది కాకుండా ఇంకా ఈ వాటర్ కంటామినేషన్, ముఖ్యంగా వర్షాకాలంలో మనం తాగే నీరు ఈ సివేజ్ వాటర్ తోటి కంటామినేట్ అయినప్పుడు మళ్ళీ ఇది హెపటైటిస్, వైరల్ హెపటైటిస్ అనేది చాలా సాధారణంగా వస్తుంది. అలాగే టైఫాయిడ్ ఫీవర్, హెపటైటిస్లో హెపటైటిస్ ఏ అండ్ ఈ అని రెండు వైరస్లు ఉంటాయన్నమాట. సో ఇందులో ఈ రెండు కూడా ఈ ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్ అంటారు. ఈ శుభ్రమైన నీరు తాకపోవడం వల్ల వచ్చేదన్నమాట. కాబట్టి మనం డ్రింకింగ్ వాటర్ గురించి చాలా అట్మోస్ట్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. బాటిల్డ్ వాటర్ తాగడం కానీ, ఫిల్టర్ వాటర్ తాగడం కానీ, లేదంటే మరకాచి చల్లార్చి నీళ్ళు తాగడం కానీ, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే బయట నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ తాగడం వల్ల మనకి హెపటైటిస్ ఒకటి, టైఫాయిడ్ వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంటుంది. అలాగే మనం తీసే ఆహారంలో కూడా స్ట్రీట్ ఫుడ్, బయట మనం సరిగా అయిన ప్రొటెక్షన్ లేకుండా ఉండే ఆహార పదార్థాలు, ఈ స్ట్రీట్ ఫుడ్స్, స్ట్రీట్ వెండర్స్ దగ్గర తీసుకునే ఆహారంలో ఈ బ్యాక్టీరియల్ కంటామినేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అవి తీసుకోకుండా ఫ్రెష్గా వండిన పదార్థాలు తీసుకోవడము, ఇట్లాంటివి మనం జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు నిల్వ ఉంచిన పదార్థాలు ఇవి కూడా తీసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. సో ఏ అండ్ ఈ అనేది ముఖ్యంగా ఈ ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్ ద్వారా వస్తాయన్నమాట. అలాగే టైఫాయిడ్ కూడా. సో టైఫాయిడ్ కూడా మనకి prevention is more important. So ఒకసారి మనకి టైఫాయిడ్ జ్వరం వచ్చిందంటే దానివల్ల మనకి ఈ పని దినాలు నష్టపోవడం ఒకటి, ట్రీట్మెంట్ కూడా కొంచెం ఎక్కువ రోజులు పడుతుంది, యాంటీబయాటిక్స్ ఎక్కువ రోజులు వాడాలి. బట్ వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మనం ప్రివెన్షన్ మీద ఎక్కువగా దృష్టి పెట్టాలన్నమాట. సో ఇవి కాకుండా ఇంకా ఈ ఈగలు, ఫ్లైస్, సో వీటి వల్ల కూడా మనకి ఈ నేను చెప్పిన డిసీజెస్ ఇవన్నీ కూడా వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ముఖ్యంగా మనం చేయాలి. అట్లాగే డెంగ్యూ జ్వరం, ఈ డెంగ్యూ జ్వరంలో దాన్ని తొలి దశలోనే గుర్తించాలి. అంటే అర్లీగా మనం రికగ్నైజ్ చేయాలి డెంగ్యూ జ్వరాన్ని. సో డెంగ్యూ జ్వరం మామూలు ఫ్లూ జ్వరాలాగానే మామూలుగా ఈ ఒళ్ళు నొప్పులు, జ్వరము అవన్నీ ఉంటాయి. కానీ దానికి ఒక 2-3 లక్షణాలు ప్రస్ఫుటంగా డెంగ్యూ జ్వరంలో ఉంటాయన్నమాట. విపరీతమైన ఒళ్ళు నొప్పులు, విపరీతమైన నడుము నొప్పి, అలాగే ఫ్రంటల్ హెడేక్ అంటారు, మన ఐస్ వెనకాల నొప్పి, తలనొప్పి. సో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉన్నప్పుడు అది డెంగ్యూ జ్వరంగా అనుమానించాలి. ఈ డెంగ్యూ జ్వరంలో యూజువల్గా మొదటి 2-3 రోజుల వరకు మనకి జ్వరం తగ్గలేదు అంటే వెంటనే బ్లడ్ సిబిపి టెస్ట్ అంటారు, హీమోగ్రామ్ టెస్ట్ అంటారు, చేయించుకోవడము. డెంగ్యూ సంబంధించిన NS1 antigen test అని ఉంటుంది, అలాగే మలేరియా టెస్ట్ అని ఉంటుంది. సో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే గమనించాలి మీరు, ఈ జ్వరాలన్నింటిలో కూడా లక్షణాలు కామన్గానే ఉంటాయి. ఇటు జ్వరము, ఒళ్ళు నొప్పులు, ఫ్లూ లైక్ సిమ్టమ్స్ అంటారనమాట. కాబట్టి ఒక 2-3 రోజుల్లో మామూలు వైరల్ ఫీవర్స్ అయితే ఒక 2-3 రోజుల్లో వాటంతట అవే తగ్గిపోతాయి. ఎస్పెషల్లీ డెంగ్యూ జ్వరంలో తగ్గని పక్షంలో ఈ 2-3 రోజుల్లో తేడా రానప్పుడు యూజువల్గా విపరీతమైన నీరసం వచ్చేస్తుంది. లేచి నడిస్తే కళ్ళు తిరగడము, ఆహారం తీసుకోలేకపోవడము, కడుపులో నొప్పి, వామిటింగ్స్, మోషన్స్, సో ఇలాంటివి కూడా వస్తుంటాయి అన్నమాట.
సో అందుకని ఒక ఫస్ట్ 48 అవర్స్లో మనకి సరైన ఇంప్రూవ్మెంట్ లేకపోవడం కానీ, నేను ఇందాక చెప్పిన లక్షణాలు కనిపిస్తే కనుక అర్జెంటుగా వెళ్ళి బ్లడ్ టెస్ట్లు చేయించుకొని డాక్టర్ని సంప్రదించి సో దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి అన్ని జ్వరాల్లో కూడా ముఖ్యమైనది ఏంటంటే హైడ్రేషన్, ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవడము, సాఫ్ట్ డైట్ తీసుకోవడము, రెస్ట్ అనేది ఇంపార్టెంట్, రెస్ట్ తీసుకోవడము, ఇలాంటివి చేయడం వల్ల మనకి మన శరీరంలో వచ్చే మన క్లినికల్ కండిషన్లో వచ్చే మార్పుల్ని వాటిని తొందరగా గమనించగలుగుతాం అన్నమాట. మనకి ఆరోగ్యం రోజు రోజుకి మనకి కుదుట పట్టడం లేదు అనిపించినప్పుడు కంపల్సరీగా ఏదో మెడికల్ షాప్లో మందులు వాడి వాళ్ళు అక్కడ ఇచ్చిన మందులు తీసుకొని కాలయాపన చేయకుండా వెంటనే దగ్గరలో ఉన్న హెల్త్ సెంటర్లో కానీ ఫిజిషియన్స్ దగ్గరికి కానీ వెళ్ళి టెస్ట్ చేయించుకొని మందులు వాడటం వల్ల అది ఆ జ్వరాలు కాంప్లికేట్ కాకుండా కాపాడుకోవచ్చు. అలాగే ఈ వాటర్ కంటామినేషన్ వల్ల అతిసార వ్యాధి అంటారు, డయేరియా. సో ఈ డయేరియా బ్యాక్టీరియా వల్ల రావచ్చు, వైరల్ వల్ల రావచ్చు, పారాసైట్ ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు. సో ఈ వర్షాకాలంలో ఈ డయేరియా అనేది కూడా ముఖ్యమైన ప్రాబ్లం. సో దీనికి కూడా మళ్ళీ ప్రివెన్షన్ అనేది చాలా important. So safe drinking water వాడటము, సో స్ట్రీట్ ఫుడ్స్ అవి తినకుండా ఉండడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.